హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన 2 రకాల స్నాక్స్ చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకునే ఈ స్నాక్స్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి పిల్లలకు చేసి పెట్టండి. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో చేసే ఈ స్నాక్ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది.
హెల్తీగా చేసుకునే ఈ స్నాక్స్ పిల్లలకు స్కూల్కి పెట్టడానికి కానీ ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండివి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు.
ఇలా కొద్దిగా మైదా పిండి వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీనెస్ ఎక్కువగా వస్తుంది. సో అందుకని అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వామ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ చియా seeds వేసుకుంటున్నానండి. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అవి వేయడం వల్ల అవి చాలా మంచిది హెల్త్కి, కాబట్టి ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 3 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటే మనకు ముద్దలాగా రావాలి. ఇప్పుడు మాయిశ్చర్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. మీరు ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకున్నా పర్వాలేదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 3 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉండాలి, పిండి కొంచెం తక్కువగా ఉండాలి. ఇలా జారుడులాగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పిండి చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయింది కదా. ఇలా ఒక పీట పైన మనం చపాతీ చేసుకునే పీట ఉంటుంది కదా, దానిపైన ఒక 5 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా చేసుకున్నాక దీన్ని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 ముద్దలుగా చేశానండి. వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా రౌండ్ బాల్లాగా చేసేసుకొని ముద్దల్లాగా పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని ఇవి తడి ఆరిపోకుండా పైన మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ముందుగా ఒకటి తీసుకొని మిగతా వాటిపైన మూత పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని మీరు కావాలంటే పిండితో అయినా మనం చపాతీలాగా తాల్చుకోవాలి. పిండి అయినా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి నేనైతే డైరెక్ట్గా తాల్చేస్తున్నాను. ఇలా కొంచెం తాల్చుకున్నాక అంటుకున్నట్టు అనిపిస్తే పైన పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎంతవరకు అవుతే అంతవరకు సన్నగా తాల్చుకోవాలి.
ఇలా పొడిపిండి చల్లుకుంటూ చాలా సన్నగా తాల్చుకోవాలండి. చూడండి, నేను కంప్లీట్గా తాల్చినాక చూపిస్తున్నాను. ఇంత సన్నగా తాల్చుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి పిండి, అది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కంప్లీట్గా అన్ని వైపులా పెట్టుకోవాలండి. ఇది మొత్తం అప్లై చేసుకున్నాక చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం స్లోగా ఇలా రోల్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ లాగా చేసుకొని మధ్యలోకి ఇలా చేసుకుంటే ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు అటు కార్నర్ ఇటు కార్నర్ కట్ చేసుకోవాలి ముందుగా. ఇలా కట్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ మందంతో అన్నీ ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఎందుకంటే మనం ఇవి అన్నీ ఒకే షేప్లో రావాలి అంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకే షేప్లో వస్తాయి మనకు. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ చూసారు కదా, అన్నీ ఒకేలాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఒకటి తీసుకొని దాని చేతితో ఇలా జస్ట్ ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ చపాతీ కర్రతో మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇలా కొంచెం స్లోగా ప్రెస్ చేసుకుంటూ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పూరి ఎలా ఉంటుందో ఆ విధంగా కొంచెం మందంగానే ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన మళ్ళీ అది అప్లై చేసుకోవాలి. పేస్ట్ను అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక పైపు ఫోల్డ్ చేశాక మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అంటించేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇలానే ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ ఇలానే పైన ఆ గీ అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ చేసుకోవడం, చిన్న పిల్లలైనా ఈజీగా చేయగలుగుతారు. అన్నీ చేసి పెట్టేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాక ఇవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి అంటుకున్న ఏం ప్రాబ్లం లేదండి, అలానే వేసేసుకుంటే వాటంతట అవే పైకి వస్తాయి. ఇవి ఒకవేళ అంటుకున్న అలానే వేసేయండి, వాటంతట అవే విడిపోతాయి ఆయిల్లో వేసాక. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి, వాటంతట అవి పైకి వచ్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ వస్తున్నప్పుడు ఫ్లేమ్ను మాత్రం అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసేసి నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో గనక స్టోర్ చేసుకున్నారనుకోండి, వారం నుంచి 10 రోజుల వరకు కూడా ఉంటాయి. వీటిని పళ్ళు లేని ముసలి వాళ్ళైనా తినొచ్చండి, అంత క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో.
చాలా బాగుంటాయి. ఈజీగా చేసుకోవచ్చు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే కదా. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. వీటిని ఇలా చేయడం వల్ల ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి, చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయాయో. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేశాక ఫీడ్బ్యాక్ పెట్టండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడీ అండి. ఈ రిబ్బన్ పకోడీ ఎక్కువ క్రిస్పీగా గుల్లగా రావాలి అంటే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
రిబ్బన్ పకోడీ అంటే శనగపిండితోనే అనుకుంటారు, అలా కాకుండా పెసరపప్పుతో ఇలా చేశారంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి. ఒకసారి చేసి పెట్టుకుంటే వారం నుంచి 15 రోజుల వరకు కూడా తినేయొచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుతో చేస్తున్నాను కాబట్టి ఈ స్నాక్ రెసిపీ పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి పెసరపప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో వేసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పును ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక పప్పు మునిగే వరకు ఉడకడానికి సరిపడా 1.5 గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను నేను. ఇలా మనకు పప్పు ఉడకడానికి తగ్గట్టుగా వాటర్ పోసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. పెసరపప్పు కాబట్టి 2 విజిల్ అయినా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ 2 విజిల్స్ మాత్రమే పెట్టాను. 2 విజిల్స్కి మనకు పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, కానీ తగ్గితే మనకు ఈ పెసరపప్పు అనేది అడుగు పడుతుంది. కాబట్టి వీలైతే కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోండి. నేను ఇక్కడ దీంతో ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పప్పు గుత్తితో అయినా రుద్దుకోవచ్చు, లేదు కొంచెం పలుకుగా పప్పులాగా అనిపించింది అనుకోండి, పూర్తిగా చల్లారినాక మిక్సీలో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బేసన్ తీసుకోవాలి. మనం దేంట్లో అయితే కలపాలనుకుంటున్నామో పిండిని అది తీసుకొని దానిపైన జల్లెడ పెట్టేసుకొని ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. మనం బియ్యం మిల్లుకు పట్టిస్తాం కదా, ఆ పిండినే తీసుకుంటున్నాను. నేను ఇంట్లో చేసుకున్న పిండే ఇది. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా పిండిని కొంచెం ఎక్కువ రోజులైతే కంపల్సరీగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్నాక పిండి అంతా ఇలా దగ్గరకు అనేసుకొని నెక్స్ట్ దీంట్లోకి 1 టేబుల్ స్పూను వామ వేసుకోవాలి. వామ డైజెషన్కి మంచిది కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. పిల్లలకు చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ ఇక్కడ నేను మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చియా సీడ్స్ వేస్తున్నానండి. చియా సీడ్స్ అనేది హెల్త్కి మంచిది కాబట్టి నేను 1 టీ స్పూన్ అని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఆ మొత్తం వేసేసుకోవాలి. పిండి కొద్దిగా వేడిగా ఉంది,
చల్లారే కొద్దీ చూడండి పిండి అనేది గట్టి పడుతుంది కదా. నేను ఇక్కడ వాటర్ ఏం కలపలేదండి. పిండిలో కలుపుకున్నాక మనకు అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చని, మళ్ళీ లేకపోతే పిండి లూజ్ అయిపోతుందని వాటర్ వేయలేదు. ఇలా పిండిని అంతా బాగా ఈ పిండి అలాగే పెసరపప్పు పిండి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి నేను ఇలా మొత్తం కలుపుకున్నాక చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం మురుకుల పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలన్నమాట పిండిని. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకొని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నా పర్వాలేదు, కన్సిస్టెన్సీ ఈ విధంగా కొంచెం స్మూత్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం దీన్ని దేంతో ప్రిపేర్ చేసుకుంటున్నామో, ఏ బిల్ల వేసుకుంటున్నామో అనేది చూసుకోవాలి. నేనైతే ఇక్కడ రిబ్బన్ పకోడీ చేస్తున్నాను కాబట్టి ఈ బిల్ల వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే చక్రాల్లా కూడా ఒత్తుకోవచ్చు. ఒకటే హోల్ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. మామూలుగా మనం మురుకులు చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఈ మిషన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. లోపల అప్లై చేసుకున్నాక మనకు పిండి ఎంతవరకు పడుతుందో అంతవరకు ఇలా ముద్దలాగా చేసేసుకొని దాంట్లోకి పెట్టేసుకోవడమే. ఇలాంటిది ఉంటే గనక కొంచెం ఎక్కువే పడుతుందండి పిండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది చేసుకోవడం కూడా. ఇలా నిండగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన అది ఉంటుంది కదా, అది ఫిట్ చేసుకోవాలి. అది కొంచెం గట్టిగానే ఫిట్ చేసుకోవాలి. చూడండి నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మిగతా పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూత ఉంటుంది కదా, ఈ మూతను కొంచెం టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం ఇలా తిప్పామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది, అసలు ఇబ్బంది అనేది ఉండదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ బాగా వేడయ్యాక చూడండి ఇలా కొంచెం పిండి వేస్తే తెలిసిపోతుంది. పిండి వెంటనే పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా వేడైనట్టే. ఇప్పుడు వేడైంది కదా, దీన్ని తీసేసి మనము డైరెక్ట్గా దీంట్లో రిబ్బన్ పకోడీ ఒత్తేసుకోవడమే. చూడండి నేను ఇలా రౌండ్గా బిల్లలాగా వచ్చేటట్టు ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలుగా వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే నేను ఇక్కడ ఒక రౌండ్ బిల్లలాగా వచ్చేటట్టు వేసుకుంటున్నాను. ఆ వేడి తగులుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా క్లాత్ చుట్టుకొనైనా చేయండి, లేదంటే కొంచెం హైట్ నుంచి అయినా చేయండి. ఆ నురుగంతా పోయే వరకు అలానే వదిలేసి నురుగ పోయాక రెండో వైపు తిప్పుకొని ఈ విధంగా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఇలా తీసుకొని నెక్స్ట్ ఆయిల్ని కూడా బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక సేమ్ అలానే వేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం వేసేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. చూడండి చూస్తేనే తెలిసిపోతుంది కదా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 రోజులైనా నిల్వ ఉంటాయండి. అదే క్రిస్పీనెస్ అదే టేస్ట్తో చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో హెల్తీగా ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్.